మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం దిశగా దూసుకుపోతోంది. రెండు వందలకు పైగా స్థానాల్లో ఎన్డీఏ కూటమి విజయదుందుబి మోగించడానికి సిద్ధమైపోయింది. భారతీయ జనతా పార్టీ ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి స్థానాలు ఇప్పటికే వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా మహారాష్ట్ర వెళ్ళి ప్రచారం చేశారు. మహారాష్ట్రలో తెలుగు వారు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో తిరిగి ఆయా కూటముల తరఫున ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా జనసేన అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రతి నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి విజయం దిశగా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఒక ముప్పై నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం చాలా స్పష్టంగా ఉందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసినటువంటి చాలా నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఎన్డీఏ కూటమి లీడ్ కనబరుస్తోంది, విజయం దిశగా దూసుకుపోతోంది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలు డెగ్లూరు కావచ్చు, లాతూరు కావచ్చు, షోలాపూర్ కావచ్చు, ఇట్లా దాదాపు ఒక ముప్పై నియోజకవర్గాలు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి మార్క్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ప్రచారం సందర్భంగా వాడినటువంటి పదాలు కావచ్చు, ప్రచారం సందర్భంగా ఒక స్ట్రాటజీ ప్రకారంగా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమికి చాలా బలాన్ని చేకూర్చాయని చెప్పొచ్చు. ఆయన మరాఠీలో తన ప్రసంగం చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరాఠీ భాష అంటే నాకు ఇష్టం, మరాఠీ భాష ఇప్పటికి నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను. మరాఠీ భాష పట్ల తనకున్నటువంటి గౌరవాన్ని ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల ముందు పెట్టడంతో కొంత పాజిటివ్ వేవ్ అనేది ఆయా నియోజకవర్గాల్లో కనిపించింది. మరొక వైపు సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి ఆయన మాట్లాడారు. గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము ఆయా రాష్ట్రాల్లో హిందూ గుడుల మీద దాడులు జరుగుతున్నాయి. హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే విషయంలో కొంత నిర్లక్ష్యం కనిపిస్తోంది. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు. సో సనాతన ధర్మ బోర్డు పెట్టే విషయానికి సంబంధించి కూడా తిరుపతిలో మాట్లాడినదే ఆయా నియోజకవర్గాల్లో, మహారాష్ట్రలో కూడా మాట్లాడిన పరిస్థితి. ప్రజల నుంచి చాలా వరకు మద్దతు లభించింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా జన నీరాజనం పలికారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే స్ట్రాటజీతో ముందుకు పోయారో అదే స్ట్రాటజీని, అదే మార్క్ని ఇక్కడ మహారాష్ట్రలో తెలుగువారు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా ఆయన చాలా స్పష్టంగా కనిపించింది ఆ ప్రభావం. ఎందుకంటే పూణేలో కావచ్చు, డెగ్లూరులో కావచ్చు, షోలాపూర్ కావచ్చు, లాతూరు కావచ్చు, ఇట్లా ఆయన తిరిగినటువంటి అన్ని నియోజకవర్గాల్లో ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ప్రస్తుతం వస్తున్నటువంటి ఫలితాల సరళి చూసుకుంటే కనుక ఎన్డీఏ కూటమి విజయం దిశగా దూసుకుపోతుంది. ఇవే నియోజకవర్గాల్లో చాలా వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున Revanth reddy గారు ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ వర్సెస్ Revanth reddy అని చూసుకుంటే కనుక ఇక్కడ ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి స్పష్టమైనటువంటి ఆధిక్యాన్ని కనబరుస్తూ ఆల్రెడీ చాలా చోట్ల విజయం వరించేసిన పరిస్థితి ఉంది, మరికొన్ని చోట్ల లీడ్ కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ మార్క్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనకు తెలుసు మోదీ గారు గతంలోనే చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. పవన్ కళ్యాణ్ పవర్ ఏంటి, పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటి, పవన్ ఒక తుఫాన్ లాంటి వ్యక్తి అని చెప్పి ఆయన ఎన్డీఏ పక్ష సమావేశంలో పవన్ కళ్యాణ్ ఉద్దేశించిన మాటలు కూడా చూసాం. సో పవన్ కళ్యాణ్ స్టామినా తెలుసు కాబట్టే, పవన్ కళ్యాణ్ని ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో తెలుసు కాబట్టి, పవన్ కళ్యాణ్ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో ఎన్డీఏ పక్ష నేతలకు చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఉంది కాబట్టి తెలుగువారు ఎక్కువగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ని కావాల్సుకుని పవన్ కళ్యాణ్ వస్తేనే అక్కడ మనం అద్భుతమైనటువంటి లీడ్ సంపాదించగలం అని చెప్పి భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు భావించారు. సో అందుకనే పవన్ కళ్యాణ్ గారిని ముందు పెట్టి తెలుగువారు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో ఆయన్ని ప్రచారం చేపించే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా Chandrababu నాయుడు గారు కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంది. కానీ Chandrababu నాయుడు గారి సోదరుడు మృతి చెందడంతో ఆ కార్యక్రమంలో ఆయన బిజీగా ఉండటం వల్ల ప్రచారానికి రాలేకపోయారు. సో ఆయన తిరగాల్సినటువంటి కొన్ని నియోజకవర్గాలను కూడా పవన్ కళ్యాణ్ గారు కవర్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాల్లో దాదాపు విజయం సొంతం చేసుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూసాము, ఆంధ్రప్రదేశ్లో కొద్ది నెలల క్రితం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేశారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచేసి అద్భుతమైనటువంటి విక్టరీ నమోదు చేశారు. ఇక్కడ ముప్పై స్థానాలుగా పోటీ చేస్తే దాదాపు ఇరవై ఎనిమిది స్థానాల్లో ఇక్కడ మహారాష్ట్రలో విజయం దిశగా ఎన్డీఏ కూటమి దూసుకుపోతోంది. సో కాబట్టి పవన్ మార్క్ అనేది ఎంత క్లియర్గా ఇక్కడ అర్థమవుతుందో మనం చూసుకోవచ్చు. తమిళనాడులో అక్కడ పవన్ కళ్యాణ్ ప్రభావం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమైంది. సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మాన్ని కించపరుస్తూ కొంతమంది తమిళ నాయకులు మాట్లాడారు. సో వాళ్ళు అలా మాట్లాడటానికి రీజన్ ఏంటి? వాళ్ళు సనాతన ధర్మాన్ని కించపరుస్తూ చేస్తున్నారంటే మనం మన ధర్మాన్ని కాపాడుకోవటంలో విఫలమవుతున్నాం. సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేస్తే కనుక మన ధర్మాన్ని మనం రక్షించుకున్న వాళ్ళు అవుతాం, ఇక భవిష్యత్తు తరాలు కూడా ఒక మనం మార్గనిర్దేశం చేసిన వాళ్ళం అవుతాం అని చెప్పి చాలా గట్టిగా బలంగా తిరుపతిలో మాట్లాడిన పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా సనాతన ధర్మ బోర్డు ఏర్పాటుకై పెద్ద ఎత్తున ప్రచారం కూడా పవన్ కళ్యాణ్ చేయబోతున్నారని చెప్పి సమాచారం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇలాంటి విషయాలన్నీ కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరాఠీ భాషలో ఆయన ప్రచారం చేశారు, హిందుత్వం గురించి ప్రచారం చేశారు, సనాతన ధర్మ బోర్డు ఆవశ్యకత గురించి ప్రచారం చేశారు. సో కింది స్థాయిలో మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ దానితో పాటు ప్రజలు సంక్షేమం దిశగా, అభివృద్ధి దిశగా ముందుకు పోవాలంటే ఒక కాన్స్టెంట్ గవర్నమెంట్ అనేది ఉండాలి. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఉంది. మహారాష్ట్రలో కూడా అలాంటి కూటమి మళ్ళీ ఇక్కడ అధికారంలో ఉంటే కనుక అభివృద్ధి చాలా సుసాధ్యమవుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది మహారాష్ట్రలో ఉండాల్సిన ఆవశ్యకతను ఆయన బలంగా నొక్కి చెప్పారు. ఎందుకంటే మనం గతంలో చూసాము, పార్టీలు చీలిపోయి విడిపోయి ఎటువైపు అభివృద్ధి ఉందో అటు వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే ఓట్లేసినటువంటి ప్రజలు ఓ రెండు మూడు పార్టీలకు ఓటేస్తారు, కానీ ఆ ఫలితాలు వచ్చిన తర్వాత చాలామంది నాయకులు జంప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలి అంటే కనుక మళ్ళీ మళ్ళీ ఎన్నికలు రావటం తలనొప్పితో కూడుకున్న వ్యవహారం కాబట్టి సుస్థిర ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలు మొగ్గు చూపారు. ఆ సుస్థిర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అని చెప్పి ప్రజలు భావించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే ఇక్కడ మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమికి ప్రజలు ఓటు వేశారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం ప్రకారం రెండు వందలకు పైగా నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కూటమి అద్భుత విజయం నమోదు చేసే దిశగా దూసుకుపోతుంది. ముప్పై స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారని చెప్పొచ్చు.